అవరా సిర్సి, మా బావ కనిపించినారు. మా బావ కనిపిస్తలేడు, పెంటమ్మ కనిపిస్తలేడు. ఫోన్ ఇప్పించిన ఫోన్ ఇట్లా స్విచ్ ఆఫ్ వస్తుందిరా.
అరే నాకేం తెలుసురా, నాకు తెలియదు.
వారం 15 రోజులు అటు దిక్కు పోలే మా బావ దిక్కు.
పోలే పోలే. అవును రాగా, మొన్న తండకు పోయినా.
తండకెందుకు పోయినావురా?
అరే మా ఫ్రెండ్ గాడు ఉన్నాడు ఆడ, కాలేజ్ నుంచి పోతే ఆడ పెంటమ్మ లక్కన ఉన్నారు, ఒక ఆమె కనబడ్డది.
పెంటమ్మలా కనబడ్డదా?
అవునురా, నేను పెంటమ్మని అనుకున్నా నేను.
నిజం చెప్తున్నావా?
అరే నిజం రా, నేను చూసిన నా కళ్ళతోటి.
ఎప్పుడు కనిపించిందిరా?
మొన్న పోయింటి నేను.
పెంటమ్మ లాక్ అంటున్నావా, పెంటమ్మనే కనిపించిందా నీకు?
అంటే నేను అంత క్లారిటీ చూడలేను, పెంటమ్మ లాగానే కనబడుతుంది.
అరే ఆ పిల్ల ఆడెందుకుంటుందిరా గా తండలా?
అరే నేను చూసినారా, సేమ్ పెంటమ్మ లాగానే ఉంది, కానీ లంబడి డ్రెస్లో ఉంది.
అవరా సిర్సి, ఏ తండ అంటివిరా?
అరే ఈ గడ్డం ఎంత అండరా?
షాద్నగర్ నుంచి పోతుంటే ఇక్కడ ఉంటుంది చూడు, ఆ గడ్డ పైన ఉంటుంది, పెద్ద ట్యాంక్ ఉంటుంది.
అదే తండ. అవును, అదే తండరా.
అంటే నీకు అట్లా కనిపించిందా లేకపోతే కన్ఫామ్ అంటున్నావా?
అరే నేను పోయినారా, మా ఫ్రెండ్ ఉన్నాడు ఆడ. మొన్న కాలేజ్ నుంచి కాలేజ్ పోయి వాడు రారా అంటే పోయినా వాళ్ళ ఇంటికి. ఆడ బయట కూర్చొని ఉంది, కానీ ఆ లంబడి బుర్కలో ఉంది, ఫేస్ మాత్రం పెంటమ్మ లాగానే ఉంది సేమ్.
ఏ నువ్వు లంబడి బూరక అంటావు, లంబడి బూరకలా ఆ పిల్ల ఎందుకు ఉంటుందిరా?
అరే నీకు అంత డౌట్ ఉంటే చూసి.
ఎన్ని రోజుల కింద పోయినావు నువ్వు?
అరే మొన్ననే రా,
మొన్న అంటే 3 రోజులా 4 రోజులా?
నిన్న కాక మొన్న.
ఆ పెంటమ్మ కనిపించక దగ్గర దగ్గర వారం నుంచి కనిపిస్తలేదు నాకైతే. అరే నీకేమైనా పని ఉందా? అరే ఇప్పుడు
అవునరా పని ఉంది. ఎందుకు?
పోవాలరా నేను, మా పెంటమ్మని చూడాలి. ఆమె నా కాదంట నువ్వు చెప్తున్నావు కదా, కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
అరే ఎప్పుడు చెప్తావు? నాకు పని ఉందిరా, నీ చేనుకోవాలి అట్లా.
ఏ పోతే పోరా, నేను ఎవరినైనా తీసుకుని పోతా పో.
ఆగు, ఎవత్తది?
ఏ నీకెందుకు?
నాకెందుకంటావేంటి? నేను పెళ్ళాను కాదా? నాకెందుకని అంటున్నావు? చెప్పు, ఎవత్తది?
ఇది కూడా పెళ్ళమే నాకు.
అట్లెట్లయితే నేను బతుకుటానికి ఇంకో పెళ్ళి ఎట్లా చేసుకుంటావు నువ్వు? నేను బతుకుటానికి ఇంకో పెళ్ళి ఎట్లా చేసుకుంటావు నువ్వు?
నాకు పిల్లలు లేరు కాబట్టి నేను చేసుకున్న పిల్లల కోసం.
పిల్లలు కాకపోతే పెళ్లి చేసుకోనా?
మరి నువ్వు వస్తలేవు కదా సంసారానికి.
నేను ఎందుకు వస్తలేను?
మీ అమ్మల ఇంటికి వెళ్ళిపోతున్నావు.
అవును, పోతలేరు, వస్తలేరా ఎవరు?
ప్రతి చిన్నదానికి ప్రతి చిన్న అమ్మదానికి పిల్లలు ఎట్లా అవుతారు నాకు?
ఎందుకు గారు నువ్వు పెళ్ళి ఎట్లా చేసుకున్నావు?
నువ్వు అమ్మదానికి పోతే పెళ్ళి ఎట్లా చేసుకున్నా? పెళ్ళి నాకు కావాలని పిల్లల కోసం నేను చేసుకున్న పెళ్ళి
పిల్లల కోసం ఇంకో నన్ను ఇష్టపెట్టి ఆమెను చేసుకుంటావా?
చేసుకున్నా. నువ్వు సంసారం చేసేటప్పుడు ఆమెతో చేసుకుంటా నేను.
ఎవత్తది అసలు? చేతులు ఇచ్చిపెట్టక, చేతులు ఇచ్చిపెట్టక.
ఏడు ఏడు ఇట్లా ఇది నా ఇల్లు, నేను కట్టించిన.
నువ్వు నా మొగుడు
కానీ నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు, నేను చెప్పినట్టు వినాలి నువ్వు అంతే.
నువ్వు కట్టిస్తే నీ పెళ్ళాన్ని, మొదటి పెళ్ళాన్ని నేను.
నువ్వు ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు పెళ్ళమని?
నాకున్న హక్కులు తనకుండవు.
ఇప్పుడు వచ్చిందా గుర్తు?
గుర్తు పెట్టుకో, గుర్తు పెట్టుకో అన్న.
కాదు, ఇప్పుడు వచ్చిందా గుర్తు నీ మొగుడు అనేది?
నువ్వు పెళ్ళి ఎట్లా చేసుకున్నావు చెప్పు నాకు.
పెళ్ళి పిల్లలు
నేను బతుకున్నా ఇంకో పెళ్ళి ఎట్లా చేసుకుంటావు? సమాధానం చెప్పవే.
నీకు ఎట్లా చేసుకున్నావు ఆమె కూడా అట్లనే చేసుకున్నా పెళ్ళి.
ఎట్లా చేసుకుంటావు నాకు అర్థం. ఎట్లా చేసుకుంటావు? పనికి మాలోడా, పనికి మాలోడా.
నీకు ఎట్లా చేసుకున్నారో ఆమె కూడా అట్లా చేసుకున్నా కాబట్టి
నువ్వు పెద్ద పనికి మాలాడు, వచ్చిందోడు పనికి మాలి, వచ్చిందోడు పనికి మాలి.
ఎక్కువ మాట్లాడకు, దెబ్బలు పడతాయి మళ్ళా, దెబ్బలు పడతాయి మళ్ళా.
బాగానే చేసుకున్నారు, బాగానే చేసుకున్నారు. ఏం దెబ్బలు పడతాయి?
నోరు మూసుకుని ఊకే ఉండు, తిని పండుకో.
కేసు పెట్టిననుకో బొక్కలో పోతారు ఇద్దరు.
పో, మీ అమ్మాయి దగ్గర పోతావా పో, ఇప్పుడు పో. ఎంతసేపు పోతావు, ఎన్ని రోజులు పోతావు పో, పో ఇప్పుడు పో, పో పో.
పోను, జరుగు. నువ్వు ఎవరివే నువ్వు?
మీ అమ్మాయి దగ్గర పోతావు కదా ఇప్పుడు పో.
నీకు బుద్ధి లేదా? నీకు బుద్ధి లేదా అన్న?
ఎప్పుడై ఎన్ని సార్లు పో నువ్వు, ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పో. ఇప్పుడు పోతావు కదా నువ్వు.
ఇంట్లోకి ఎందుకు పోతున్నారు? జరగండి. ఎందుకు పోతున్నారు?
ఇది నా ఇల్లు, ఇది నా ఇల్లు, నేను పోతా, నా ఇంట్లో నేను పోతా.
ఇంట్లోకి ఎందుకు పోతున్నారు?
నువ్వు మీ అమ్మ దగ్గర పోతావు కదా పో నువ్వు.
అవసరం లేదు. ఇసిపెట్టు, దాన్ని ఇసిపెట్టు.
పోహా, ఇప్పుడు పో, మీ అమ్మ దగ్గర పోతావు కదా పో, పో, పో.
జరిగే ఎవరివి నువ్వు? జరుగు. నా ఇంటికి వచ్చి
ఇది నా ముద్దుల పెళ్ళాం, ఇది నా ముద్దుల పెళ్ళాం ఇది.
చెప్పు, జరుగు. ఏ నువ్వు జరగవే. నువ్వు దానికి కూడా బుద్ధి లేదు నిజంగా. జరుగు.
కాదు, పక్క జరుగు నువ్వు.
ఎందుకు జరుగుతా నేను?
ఆమె కొట్టినావనుకో నీకు ఈపులు పడతాయి, నీకు ఈపులు పడతాయి.
నిజంగా నిజంగా నువ్వెందుకు చేసుకున్నావు?
అరే
అడ్డమైన పడుకో.
ఏ దాన్ని కొడతావా నువ్వు?
ఏంటే పనికి మల్దానా?
కమ్లీ కొట్టు.
ఏమైంది?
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 ఏమైంది? నీ కొడుకు చూడు, ఇంకొక దాన్ని తెచ్చుకుంటు.
ఏమైంది?
కమలి అంట, కమలి పైన ముఖం తిను తను.
చేస్తా చేస్తావా అన్న? నువ్వు చేయక నీకు పిల్లలు లేక చేస్తావు.
నాకెందుకు లేరు పిల్లలు? కాకపోతే ఏం చేయాలి?
ఏ కాకుంటే చేసుకుంటావు, రేపే బైకాలు పడుతుంది.
అయితే ఇంకో దాన్ని తెచ్చుకుంటాడా?
చేసుకో,
మీ అందరి మీద కేసు పెట్టాలా పోయి?
పెట్టుకోవే, చూసుకుంటూ పోవా.
ఆ పెడతా, ఆ చూసుకుంటా.
నా కొడుకు మీద చెయ్యేస్తే నువ్వు ఉండదు, కోడల మీద చేసుకుంటుంది, చేసుకుంటారా అన్న?
నన్ను కాదని కొడుకు ఇంకో పెళ్ళి ఎట్లా చేసుకుంటా చెప్పు. ఆ చెప్పన్నా, ఎట్లా చేసుకుంటది?
చేసుకుంటా. నీకు పిల్లలు లేరు, పిల్లలు లేరు అన్న.
ఎట్లా చేసుకుంటది? అవసరం లేదు, అవసరం లేదు.
నాకు కోడల మీద చెయ్యొద్దు, ఏదన్నా వేయద్దు.
నేను ఉన్నాక ఇంకో దాన్ని ఎట్లా చేసుకుంటా చెప్పు.
చేసుకుంటాం.
సంతల పోటు బాగుందా ఇది?
మీ అమ్మగారి పోతావు కదా, పోతావు కదా పో.
మీ అమ్మగారింటికి దిగి దిగి
ఇప్పుడు పోతావు కదా మళ్ళీ నెల నెల పోతావు పో, చేసుకురా పో.
పనికి మాలోడు ఎవర్రప్ప నువ్వు? మధ్యలో నాకు పనికి మాలోడు, పనికి మళ్ళీ బాడుకో, పనికి మళ్ళీ బాడుకో.
నువ్వు నడు.
ఎట్లా సంతని ఎక్కడికి వెళ్ళి దొరికొస్తుంది?
బాడ ఏడ తెచ్చి పెట్టివే
దీని అవతారం ఏంది? ఇదేంది?
నువ్వు? బాడ ఏడ తెచ్చి పెట్టావన్నా?
దాని కట్టేంది? దాని బొట్టేంది? చెప్పు.
నడు, వెళ్ళు,
ఏహే నువ్వు ఆగు, మధ్యలో జరుగు, మధ్యలో జరుగు. చెప్పు నాకు.
నడు.
ఏహే జరుగు, చెప్పు.
నీ అమ్మగారింటికి ఏం ఎత్తరా లేవు, ముల్యం మూట ఏం లేదు.
మన కులంది కాదు, తలంది కాదు. జరుగు.
కులం దాటావు, కులం లేదు, ఏం లేదు.
ఏహే ఆపు.
నడు, పోవద్దు, నడు, పోవద్దు, నడు.
నేనెందుకు పోతా? ఇంటికి అగ్గి పెట్టేస్తా ఇప్పుడు.
అగ్గి పెడితే ఎవరిది?
అవును, అమ్మగారినా సరే అగ్గి అగ్గి పెట్టేస్తా అన్న, అగ్గి పెట్టేస్తా.
నీ అమ్మగారి ఇంటికి వెళ్ళి తెచ్చినావా? నీ అమ్మగారి ఇంటికి వెళ్ళి తెచ్చినావే? కట్నం తెచ్చినావు, ఇంత కట్నం లేదు.
ఎట్లా చేసుకుంటారు నాకు అర్థం కాదు.
అగ్గి అగ్గి ఎందుకు పెడతావు? దొరక దొరక అన్న,
ఆగు, జరుగు అంటే దాని అవతారం ఏంది? నువ్వు ఎట్లా ఒప్పుకుంటావు? నాకు అర్థం కాదు.
నువ్వు దొరక.
జరుగు.
నువ్వు మా ఇంట్లో వెళ్ళి మాట్లాడు.
దాన్ని ఎట్లా ఒప్పుకుంటావు నువ్వు?
నువ్వు నీవు కట్టి నువ్వు ఒప్పుకుంటా, ఒప్పుకుంటా.
ఎట్లా ఒప్పుకుంటావు? ఎట్లా ఒప్పుకుంటావు?
నా కొడుకు పిల్లలు లేరు, పిల్లలు లేరు.
దాని అవతారం ఏంది? దాని అవతారం ఏంది? దాని వేషం ఏంది? బాబా బొమ్మ అన్నట్టుంది అది.
ఇగో నా కోడలు మంచిగా తెచ్చుకుందా?
ఏం మంచుకుంది? ఏం మంచుకుంది అన్న?
మంచి నా మీద చేయి లేపకే చూడు విద్య ఏమంటా తెచ్చుకుంటావు.
ఏం మంచుకుంది? ఏం మంచుకుంది అన్న? కమిలీ అంట, కమిలి వయ్యారంగా పెట్టుకున్నావు.
ఆ కమ్లీ అంటే నువ్వు ఉన్న ముద్దుగా ఒక చెక్కలకే నడు.
అవును మరి, జరుగు మరి, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నువ్వు నడు, నా పో, నీ అమ్మగారింటికో పో, నడు.
నేనెందుకు పోతా? పోను నేను, నా మొగం దగ్గరనే ఉంటా నేను.
నీ మొగంతానుంటే ఇద్దరు మంచిగా ఉండుండే.
ఎందుకుంటాం? నా ప్లేస్ లో ఉండు, సంథింగ్ ఇక్కడ ఉండు, దా దా ఉండు.
ఎందుకు నువ్వు నేను నడువే,
అవును మరి, నా బాధ తెలవాలంటే నువ్వు ఉండాలి ఇక్కడ.
బయటికి వెళ్ళి మాట్లాడే. నా పిల్లగాడు నా ఇష్టం ఎట్లో
జరుగు, ఎందుకు పోతే జరుగు జరుగు.
ఏంది అది?
ఏంటిది?
ఏమన్నా పిల్లగాన్ని నడువు నడువు అన్నా.
ఏంటిది అన్న? నేను మోను, జరుగు. నేను ఇప్పుడు చూడాలి, ఇప్పుడు నేను జర రాగుండి, మీ సంగతి చెప్తా.
మంచి పోయి పోయి మంచి పిల్లని తెచ్చుకున్నావు. లమడోళ్ళ పిల్ల అయినా సరే మనకు ఉన్నది. అది ఏ కేసు చేస్తుందో ఏం వేస్తుందో ఇంట్లో తోలుకొని
ఉండు నువ్వు
నాయన ఇన్ని రోజులు మంచి పని చేసినావు, లబ్బర్ బొమ్మ లేక తెచ్చుకున్నావు. ఇంట్లోకి వెళ్ళిపోండి.
ఆగాగు, నీ లబ్బర్ బొమ్మ ఏంది ఇప్పుడు తెలుస్తుంది. జర రాగు, తెలుస్తుంది, ఆగు ఆగు, తెలుస్తుంది.
ఎందుకు పో, ఏం చేస్తావే, ఏం చేస్తావు? పోయి నాయన పో, బిడ్డ పో, మీరు ఇంట్లో పోయి బిడ్డ పో, ఇంట్లోకి తోలుకపో.
హలో నాయన, ఏడున్నా నాయన?
రా.
ఎవరు చేసుకుంటావో చేసుకో, నీ ఇష్టం ఉన్న వాళ్ళకి చేసుకో. ఈ మీ అమ్మకి చేస్తావో అది అయ్యకి చేస్తావో బాబుకి చెప్పు.
చేసుకుంటా పో. హలో బాపు, నా సంసారం ఆగం చేసిండు ఎవల ఉండ కొడుకు, ఇంకొక దాన్ని తీసుకొచ్చుకున్నాడు.
ఏ పిల్లలు అయ్యిర్రు, పిల్లలు అయ్యిర్రు, ఏడు ఏడు ఆట నమ్మొద్దు, ఎవరు లేరు ఏడు.
అన్న కొడుకు అన్న కొడుకు అని ఇచ్చినావు, నా బతుకు మొత్తం నాశనమైంది బాపు. నన్ను కన్యాయం చేసి ఇంకొక దాన్ని తెచ్చుకున్నాడు బాపు. రండి, మన బలగంని మొత్తం తోలుకొని రా. ఈ ఆగం మొక్కపో నన్ను ఆగం చేసిండు. ఏమైనా గుంట దక్కల ముఖం దాన్ని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకొని పెళ్లి పెళ్లి అంటున్నాడు. నువ్వు రా బాపు, అందరినీ తోలుకొని రా. ఇవాళ ఎట్లయితే అట్లయితుంది, వీళ్ళ ఇజ్జత్ మొత్తం బర్బాద్ కావాలి ఈరోజు. మీరు రండి, తోలుకొని రండి.
నాయన ఫికర్ పెట్టుకోకు, నువ్వు లబ్బర్ బొమ్మ లేక తెచ్చుకున్నావు పిల్లని, నువ్వు ఏం బాధపడకు, ఫికర్ పెట్టుకోకు. ఏడాదికా ఇద్దరు పిల్లలను నా చేతిలో పెట్టు, ఫికరే పెట్టుకోకు.
సరే అమ్మా,
ఉండని, అది కూడా ఉండని, ఇద్దరు ఉంటారు.
సరే అమ్మా, సరే. సంజాయించి కొద్దిగా ఒకటి లొల్లి చేస్తుంది.
ఏం చేస్తా, నేను సలహా చేస్తా.
వాళ్ళ అమ్మ నాయన వస్తారట, వాళ్ళతో కూడా మాట్లాడు కొద్దిగా.
రాని నేను మాట్లాడతా, నేను సరిపోతా, నలుగురు నలుకొచ్చి మాట్లాడతా. పిల్లలు లేనిదేం, పిల్లలు ఉన్నదంట పిల్లలు కొట్టము, పిల్లలు లేదమ్మ బలర కొట్టము.
సరే అమ్మా, సరే. సరే అమ్మా.
లచ్చిందే లేక నువ్వే బంగారం లేక మంచిగా ఇలా పెట్టుకోవడలా నాకు. దాన్ని చూసుకుంటా, నేను మంచిగా చూసుకుంటా. కానీ
బాపు, నా సంసారం మొత్తం ఆగం చేసిండే బాపు.
ఏమైంది?
ఈ పనికి మళ్ళీ ఇంకో పనికి మళ్ళీ తీసుకొచ్చుకుండే అమ్మా. అమ్మా
ఏమైంది?
చూడు, ఇంకో పెళ్లి చేసుకొని వచ్చిండు.
మంచి మొగలు పిల్లలు లేరు, ఏం లేరు.
బిడ్డ
ఏమైతుంది చేసుకుంటే
చూడు, దాని అవతారం చూడు, అది చూడు, తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకున్నాను చూడు.
ఏడవకు చేయకు, ఇద్దరు వెళ్తాడు, దాన్ని వెళ్తాడు,
ఇద్దరిని వెళ్తాడు ఊకో, ఇద్దరిని వెళ్తాడు ఊకో.
లేదు, అదన్నా ఉండాలి, నేనన్నా
దీన్ని వెళ్తాడు.
మీ అత్త బాగానే ఉన్నదా?
ఉండాలి.
మీ అత్త బాగానే ఉన్నది.
మీ అత్తకేమైంది రోగం బాగానే కదా.
అంటే పనికి మాలి వాడు, పనికి మాలిది వచ్చిందో, పనికి మాలిది, పనికి మాలిలో ఉన్న సంత, ఎదవ సంత ఇంట్లో మొత్తం.
దాన్ని వెళ్తాడు, దీన్ని వెళ్తాడు, ఏడవకు, ఎందుకు ఊకో, ఏడవకు,
ఊకో ఊకో, ఏడవకు ఊకో, ఏడవకు.
బాపు, నా జీవితం అంతా నాకు అడ్డమైన ముందు కొడుకు.
ఊకో,
ఊకో
దాన్ని వెళ్తాడు, నిన్ను వెళ్తాడు.
సంతోషంగా అన్నీ ఆవాడ.
విన్నాగా మా అమ్మ చెప్పింది, మొదలు పెడదామా?
గలీజోడా. రాత్రి కానీ పళ్ళు పూలు అవన్నీ తీసుకురాపో, స్వీట్లు గినా.
అన్నీ తెస్తా బంగారం.
ఇంకా గలీజోడా. ఏ ఆడి ఈయన ఎక్కడ పోయినాడో ఏమో, ఇంతసేపు అయినది, నాకు భయం అవుతున్నది. కొత్త ఇల్లు,
ఏంటి సిగ్గుపడుతున్నావు?
నాకు భయం వేస్తుంది.
ఇగో నీకోసం తీసుకొచ్చిన
ఏంది?
థమ్స్అప్.
పాలుదే, పాలు తాగుతా.
ఇప్పుడేం పాలు లేటెస్ట్.
తాతలే, నువ్వేది ఇచ్చినా తాగుతా. ఇదేంది మంద? ఫస్ట్ రోజు పాలు తెస్తారు కానీ చీ వాసన వస్తుంది, చీ వాసన వస్తుంది.
ఏ వాసన రాదు చూడు.
అవును, వాసన అయితే వస్తలేదు. నువ్వు తాగినాక నీ నోట్లో వాసన వస్తుంది.
ఏ రాదు, కావాలంటే చూడు, వాసన రాదు.
ఏంది? అమ్మో, నేను ఎప్పుడు కూడా తాగలేదు, నాకు ఇంట్లో వంట అలవాట్లేదు అయ్యా ఇట్లాంటివి.
కావాలంటే చూడు, వాసన రాదు.
అవునా?
కొద్దిగా వేసుకో,
కాదు, ఈ తాగితే వాసన వస్తుంది
రాదు. హనీ ఇది
అని ఎక్కడ అనియాలే?
హనీ అలే కాదు, హనీ. ఎలా ఉంది? బాగుంది కదా?
ఇదేదో నిజంగా అమృతం లాగానే ఉంది, అని లాగానే ఉంది.
అరే రే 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 రే, మొత్తం తాగేసినావు,
బావా నిజంగా అని లెక్కనే ఉంది, ఇంకొంచెం పోయావా?
కొద్ది పోయాలా? ఇది హనీ కాదే, మందు ఇది.
మరి నువ్వు ఇప్పుడు అని అన్నావు, మందు అంటున్నావు, అన్ని అబద్ధాలు చెప్తున్నావు. ఫస్ట్ రోజే పసిపిల్లని చూసి.
ఇంకా తాగుతావా?
పోస్తే తాగుతా, పోస్తే తాగుతా, లేకుంటే తాపిస్తే తాగుతా.
ఎక్కువ తాగద్దు నువ్వు, నీకు అలవాటు అవుతుంది మందు.
నాకు ఏం లేదు. మా అమ్మమ్మ అప్పుడప్పుడు ఇప్పపు సార తాపేది నాకు.
ఏ సారా?
ఇప్పపు సార.
అబ్బో, అదేందో?
ఇప్పపు వేసి బెల్లం వేసి మరిగించి సార తీసి మా అమ్మమ్మ పోసేది.
అదే అలవాటైంది నీకు.
మా అమ్మమ్మ ఇప్పపు సార మంచిగా పెట్టేది. మా తాత మస్తు దాపేది. మా తాత మా అమ్మమ్మ మస్తు ప్రేమతో ఉండేది.
అంత మంచిగా ఉండదా ఇప్పుడు సార్?
ఈసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తావు కదా పండగకి, అప్పుడు నీకు కూడా తాపుతా.
సరే బంగారం తీసుకో కొద్దిగా.
వద్దు, నువ్వే తాగు.
కొద్దిగా
తాగు తాగు. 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 గలీజోడు. ఓయమ్మో, అప్పుడే అడ్డమంటాడు. అయినా నాకు కావాల్సింది ఇదే, నువ్వు తాగాలి, ఊగాలి, పండాలి. లేకుంటే నన్ను ఆగమాగం చేస్తాడు, నేను భరించుకోలేను. అమ్మో, ఇవాళ అట్లు ఇట్లా గండం గట్టెక్కింది. ఇంకా రోజు ఏం చేయాలని ఏం కథను. అమ్మో సరే. అమ్మా దేవుడా, ఓయమ్మో భరించుకోలేకపోతున్నా. పండుకున్నాడు. ఈ రాత్రి ఎట్లా ఎట్లా తెల్లారింది. కానీ ఇప్పుడు ఎట్లా చేయాలి? లేచేసరికి రాత్రి శోభనం జరిగింది అయితే అనుకోవాలి. అమ్మో, బొట్టు ఉండొద్దు. ఎట్లా చేద్దాం? ఓయ్యా, ఏయ్ బావా, ఏయ్ దొంగ, లే బావా, లే. గలీజాడు.
ఎట్లా ఉంది?
గలీజాడు. రాత్రి సరిపోలేదా? ఇంకా మళ్ళీ ముద్దు పెడుతున్నావు.
అందుకేసే కదా.
అవునా బావా? పై ఎంత నొప్పులు ఒక్కటే, పై ఎంత నొప్పులు ఒక్కటే.
రాత్రి రాత్రంతా స్వర్గమే కదా.
నువ్వు ఉండంగా స్వర్గం ఏంటి బావా? అన్నీ సప్తలోకాలు, సప్తలోకాలు.
ఇక మా ఆయన మళ్ళీ మూడు వస్తుంది, నన్ను ఏదో చేసేటట్టుంది. మా అత్త తిడుతుంది, నేను పని వంట చేయాలి. నువ్వు పనుకో బావా, పనుకో. మా అత్త పని చేయలేదని మళ్ళీ అంటది, కొత్త కోడలు పొద్దు కింద దగ్గర పండుకుందని అంటది. మనకు పని పాట ముచ్చట అన్నీ ఉండాలి కాబట్టి రాత్రి జరిగిన దాన్ని మీరు చూసిరు కాబట్టి మా ఛానల్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. pentanna tv చూస్తూనే ఉండండి.